Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
ఈ మధ్య టాలీవుడ్ మేకర్స్ కన్నా హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులే తమ క్రియేటివిటీతో అందరినీ ఇంప్రెస్ చేస్తున్నారు. సోషల్ మీడియా పోస్టులతో భాగ్యనగర వాహనదారులను ట్రాఫిక్ రూల్స్పై అవేర్నెస్ తీసుకురావడమే కాదు, వారిని స్టన్ అయ్యేలా చేస్తున్నారు. తమ ఎఫర్ట్స్తో, ఆలోచనలతో హైదరాబాదీయుల చేత చప్పట్లు కొట్టేలా చేస్తున్నారు. ఇప్పుడు కూడా అలాంటి పనే చేశారు. కానీ ఈసారి pan India rebel star Raja Saab ప్రభాస్ను వదలకుండా పట్టుకొని మరీ ఒక వీడియో కట్ చేశారు. ఇప్పుడు ఆ వీడియోనే వైరల్ అవుతుంది వైరల్ అవుతుంది. ఎస్, ట్రెండ్కు తగ్గట్టే వాహనదారులకు ట్రాఫిక్ రూల్స్పై అవగాహన కల్పించే సైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఇప్పుడు ప్రభాస్ రాజాసాబ్ టీజర్ను వాడుకున్నారు. అందులో ప్రభాస్ చెప్పే బండి కొంచెం మెల్లగా, అసలే లైఫ్ అంతంత మాత్రం అనే డైలాగులను ప్రభాస్ గత సినిమాలైన మిర్చి, సాహో సినిమాల్లోని డార్లింగ్ డ్రైవింగ్ షాట్స్కు మ్యాచ్ చేసి ఒక థర్టీ సెకండ్స్ వీడియోను తయారు చేశారు. ఆ వీడియోతో భాగ్యనగర వాహనదారులకు మెసేజ్ ఇచ్చారు. డ్రైవింగ్ స్లోగా చేయాలని, హెల్మెట్ ధరించాలని, అసలే మన లైఫ్ అంతంత మాత్రం అని, సో టేక్ కేర్ అనే మెసేజ్ను ఫిలిం షాట్ నుంచి కన్వే అయ్యేలా చేశారు. ఇప్పుడు ఈ వీడియో అందరినీ ఆకట్టుకుంటుంది. ట్రాఫిక్ పోలీసుల క్రియేటివిటీని మెచ్చుకునేలా చేస్తుంది. దాంతోపాటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ట్రాఫిక్ పోలీసులు కట్ చేసిన ఈ వీడియో వల్ల అవేర్నెస్ వచ్చి మారతారేమో చూడాలి.